శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి పట్టణంలోని స్వర్గీయ శ్రీమతి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డు నందు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ స్వర్గీయ గ్రంధి యానాది శెట్టి కంసిక విగ్రహాన్ని కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మంత్రివర్యుల సమక్షంలో స్వర్గీయ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గ్రంధి యానాది శెట్టి విగ్రహాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. స్వర్గీయ శ్రీ గ్రంధి యానాది శెట్టి మున్సిపల్ చైర్పర్సన్గా కావలి పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించినట్లు వక్తలు తెలిపారు. తన తండ్రి రాజకీయ గురువుగా మనోధైర్యంతో రాజకీయాల్లో ముందుకు నడిపాడని స్వర్గీయ శ్రీ గ్రంధి యానాది శెట్టి కుమార్తె మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పి అలేఖ్య సభలో తెలిపారు. తండ్రి ఆశయాలను నెరవేర్చడంలో తన వంతు కృషి చేస్తానని MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పోటీ చేసిన
ఈ ముగ్గురు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు ముగ్గురు కలిస్తే కావ్య కృష్ణారెడ్డి.
తన తండ్రి ఆశయాల మేర, కోరిక మేర కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి
వీళ్ళ ముగ్గురు కృషి నేను ఈ రోజు మీకు ఎమ్మెల్యేగా సేవ చేసే అవకాశం.
సభలో
వీళ్ళు ముగ్గురే మా బాబు గారికి నా గురించి చెప్పి టికెట్ ఇవ్వండి అని చెప్పి చెప్తేనే ఈ రోజు ఈ కావలికి సేవ చేసే భాగ్యం నాకు వచ్చింది.
మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అలేఖ్య అన్నారు. పై కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, తెలుగుదేశం పార్టీ మరియు కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రంథి యానాది అభిమానులు పాల్గొన్నారు.
అందుకనే వాళ్ళ ముగ్గురినే మొట్టమొదటగా ఈ రాష్ట్రంలో మంత్రులు అయినారు. అదేవిధంగా నా మిత్రుడు ఎమ్మెల్సీ అయ్యాడు. వాళ్ళిద్దరు ముగ్గురు సమక్షంలో నేను అతిగా ప్రేమించేటువంటి వ్యక్తి, నాతో రాజకీయంగా ప్రస్థానానికి నాంది పలికిన వ్యక్తి మాగుంట పార్వతమ్మ గారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో, నేను వ్యాపారం చేసుకునేటువంటి టైంలో, మాగుంట కుటుంబ కాలేజీలో నేను యూనియన్ లీడర్గా ఉన్న టైంలో ఆ కుటుంబానికి నాకు ఉన్న అనుబంధ రీత్యా మాగుంట పార్వతమ్మ దగ్గర ఉన్న రీతిలో గ్రంథి యానాది శెట్టి గారు మొట్టమొదటి పార్వతమ్మ గారికి నా గురించి చెప్పి జలదంకి సొసైటీ ప్రెసిడెంట్ గా కృష్ణారెడ్డిని పెడితే బాగుంటుందని మొట్టమొదటి నన్ను రికమెండ్ చేసిన వ్యక్తి శ్రీ గ్రంధి యానాది శెట్టి గారు.
పై కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, తెలుగుదేశం పార్టీ మంత్రివర్యులు మరియు MLC బీద రవిచంద్ర, తెలుగుదేశం పార్టీ అగ్రనాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రంథి యానాది శెట్టి అభిమానులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నాటి నుంచి 2023 వరకు కూడా ఒక తల్లిదండ్రుల అనుబంధం కావచ్చు, ఒక స్నేహపూర్వక అనుబంధంగా కావచ్చు, ఒక మిత్రుల అనుబంధం కావచ్చు, శ్రీ గురు శిష్యుల బంధం కావచ్చు, మా మిత్రుల మధ్య ఉన్నటువంటి అన్యోన్యత ఉన్నది. కాబట్టి ఆయన తెలుగుదేశంలో పట్టణ అధ్యక్షుడిగా ఉన్న నిరంతరం కూడా ఆ ఇంటికి వచ్చినటువంటి ప్రతి వ్యక్తితో కూడా ఒక్క కావ్య కృష్ణారెడ్డి అయితేనే కావలి సీటు కొట్టగలడని ముందుగా అనౌన్స్ చేసినటువంటి వ్యక్తి గ్రంధి శెట్టి దురదృష్టం, నేను ఎమ్మెల్యేగా టికెట్ అనౌన్స్ చేసిన నాటికి నిజంగా ఆయన లేకపోవడం నాకు తీరని లోటు. నిజంగా ఆయన అంటూ ఉండుంటే ఈ కావలి పట్టణంలో నాకు ఇంకా ఎనలేని మెజార్టీ తెచ్చే దాంట్లో నిరంతరం కూడా ఆయన కృషి చేసే అవకాశం ఉండింది. అయితే ఈ రోజున కావలి నియోజకవర్గంలో ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా మరో యానాశెట్టిగా అవతారం ఎత్తారు. వారందరి కృషి ఫలితంగా ఈ రోజు దాదాపు 15,000 ఓట్లు ఈ రోజు కావలి టౌన్ లో రాగలిగినాయి అంటే అందరికీ తెలుగుదేశం పార్టీలో పట్టణ అధ్యక్షుడిగా గ్రంధి యానాశెట్టి గారు చూపిన చొరవ, వారు ఇచ్చిన ప్రోత్సాహం, వారు ఇచ్చినటువంటి కృషితోనే కావలిలో ఈ రోజు ఎదురు లేని శక్తిగా తెలుగుదేశం ఎదిగిందంటే అది గ్రంధి యానాశెట్టి అధ్యక్షుడిగా ఉన్న టైంలోనే జరిగింది. అందుకే ఆయన కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి సంబంధం లేకుండా తన ఆస్తి కర్పూరంలో కరిగిపోతున్నా ఏ రోజు కూడా చింతించకుండా తన వ్యాపారాన్ని పక్కన పెట్టి కావలి బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కూడా పనిచేస్తూ ఎక్కడ పేదవాడికి అన్యాయం జరిగితే అక్కడ తోడు ఉంటూ ధనవంతుల కంటే పేదవాడిని హక్కులు చేసుకుని పేదవాళ్ళలో ఆనందం కోసం తన జీవితాన్ని త్యాగం చేసి ఈ రోజు కావలి పట్టణం విస్తరించిందంటే విస్తరించిన ప్రతి బజార్లో ఉండేటువంటి రోడ్డు గ్రంధి యానాశెట్టి గారు చేసిన రోడ్డే. ఈ రోజు కావలి పట్టణంలో 70% ప్రజలు నడుస్తున్న రోడ్లు ఏమైనా వేశారంటే నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలో జన్మభూమి కార్యక్రమం నాటికి యానాశెట్టి ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గా పనిచేయడం, ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబుతో ఉన్నటువంటి అనుబంధం, ఈ రెండు కలగలిపి ఈ రోజు కావలి అభివృద్ధికి ఒక ప్రదాతగా మిగిలిపోయాడు. కాబట్టి ఆయన చేసిన సేవలు, ఆయన చేసినటువంటి గొప్ప పనులు, ఆయన పేద బడుగు బలం అండగా ఉన్నటువంటి విధానం, ఆయన ప్రజలకు పక్షాన్ని నిలిచినటువంటి విధానం, నాయకుడు అంటే ఎలా ఉండాలో చూపిన విధానం, వీటన్నిటిని కలగలిపితే చనిపోయిన తర్వాత నిజంగా మనిషి జీవించేది ఎప్పుడో తెలుసా? అలా ప్రజలందరూ కోలాహలాల మధ్య ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తే అదే పునర్జన్మ, అదే చిరంజీవి. ఆయన చిరంజీవిగా కావలి ప్రజలకి పరిచయం చేయాలని, ఆయన కావలి ప్రజలకి అందరూ కూడా జీవితాంతం ఈ కలియుగం ఉన్నంత వరకు, ఈ కావలి ట్రంక్ రోడ్డు ఉన్నంత వరకు ఆయన పేరు చిరస్థాయిగా ఉండాలని ఆలోచనతోనే మొట్టమొదటి నా మిత్రుడు రవిచంద్ర గారు ఈ 2 సంవత్సరాల నుంచి నన్ను ఎమ్మెల్యే చేస్తానని మాటిస్తే, కానీ ఏమీ తెలియని యానాశెట్టి గారు కావ్య కృష్ణారెడ్డి అయితే ఎమ్మెల్యేగా కొడతానని చెప్పి నాంది పలికాడు. ఆ గురుదక్షిణ తీర్చుకోవాల్సిన బాధ్యత నాకుందనే ఉద్దేశంతోనే ఆయన కర్మకాండలు పూర్తయి ఆ రోజున దీక్ష కార్యక్రమం జరిగేటప్పుడు నా సొంత నిధులతో నేను ఏర్పాటు చేస్తానని చెప్పాను. చెప్పిన మాట మీద ఈ రోజు ఏ నాయకత్వంలో అయితే మనం పనిచేస్తున్నామో చంద్రబాబు నాయుడు గారు స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఎలా ఇచ్చిన మాట మీద నిలబడి పనులు చేస్తున్నాడు, అదేటటువంటి మా బాటలో నేను కూడా నడవాలనే ఉద్దేశంతోనే ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగిందని కూడా తెలియజేస్తూ, ఈ రోజు ఇంతమంది వచ్చారంటే గ్రంధి యానాశెట్టి గారి ప్రేమ, తెలుగుదేశం ఉన్నటువంటి పటిష్టమైనటువంటి కార్యకర్త వర్గం, తెలుగుదేశంలో ఉండేటువంటి యూనిటీ, తెలుగుదేశం కార్యకర్తల్లో ఉండేటువంటి నైతిక విలువలతో కూడినటువంటి కావలి నియోజకవర్గంలో ఈ రోజు మనం ఈ కార్యక్రమం జరుపుకోవడం, యానాది శెట్టి లోటు మనకి కనిపిస్తున్నప్పటికీ కూడా నిజమైనటువంటి ఆత్మ ఈ రోజు ఆయన శాంతిస్తుంది. ఇన్ని వేల మంది సమక్షంలో యానాది శెట్టి గారి విగ్రహం నిజంగా ఒక అదృష్టం.
కావలి గడ్డకు ఆయన చేసిన రుణాన్ని ఈ రోజు మనందరం తీర్చుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీన్ని ఆశీర్వదించడానికి, కావలిని అభివృద్ధి పరచడానికి నాకు లెఫ్ట్ రైట్ గా ఉన్నటువంటి బీసీ జనార్దన్ అన్న, రెవెన్యూ మినిస్టర్ ఇద్దరు కూడా వచ్చారు కాబట్టి వారిద్దరు కూడా మన గ్రంధి యానాది శెట్టి గురించి మాట్లాడవలసిందిగా కోరుతూ మొట్టమొదటి మిత్రులు అనగా
సభకు నమస్కారం. ఈనాటి స్వర్గీయ గ్రంధి యానాది శెట్టి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన యానాది శెట్టి గారి అభిమాని, శిష్యుడు, యానాది శెట్టి గారి శ్రేయోభిలాషి, ఎన్నైనా చెప్పొచ్చు మన MLA గారు కావ్య కృష్ణారెడ్డి గారి గురించి. ఈనాటి కార్యక్రమానికి ఆవిష్కరణకు విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు, ఈనాడు 1994 తర్వాత 94లో కూడా 11లో ఒక్క సీట్ ఓడిపోయాం. అది కూడా కావిలే ఓడిపోయాం, కొండప నాయుడు గారు రెబల్గా పోటీ చేయడంతో. 94కి మించి 30 సంవత్సరాల తర్వాత ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అన్ని స్థానాల గెలుపుకి కారకులు ఈ ఇద్దరు మంత్రులు అనగాని సత్యప్రసాద్ గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు. 3 సంవత్సరాల పాటు ఈ జిల్లా అంతా ఎలా గెలవాలి, తెలుగుదేశాన్ని ఎలా గెలిపించాలి అని నిరంతరం శ్రమించి ఎన్నికల్లో నెల్లూరు జిల్లా విజయాన్ని చంద్రబాబు నాయుడు గారికి అందించిన కీలక వ్యక్తులు సోదరులు అనగాని సత్యప్రసాద్ గారు, అన్న బీసీ జనార్దన్ రెడ్డి గారు. ఇదే స్థలంలో 2022 డిసెంబర్ 30 సభ నిర్వహించారు. ఇద్దరు వచ్చి బాదుడే బాదుడు కార్యక్రమం బాబు గారిని తీసుకొచ్చి కందుకూరులో జనాలు తొక్కిసలాట్లో చనిపోతే కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నాం. అర్ధరాత్రి వచ్చి మళ్ళీ నిర్వహించాలని వీరిద్దరు నిర్ణయిస్తే ఇక్కడే చంద్రబాబు నాయుడు గారికి నీరాజనాలు పట్టారు కావలి ప్రజలు. ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు యానాది శెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ చేపట్టాలా, ఆయన చనిపోయిన రోజే ఓ నిర్ణయం తీసుకొని వారి కుటుంబ సభ్యుల అనుమతితో పెద్దలందరినీ సంప్రదించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ఎందుకంటే వారిద్దరి అనుబంధం పార్టీలు వేరైనా యానాది శెట్టి గారు, కావ్య కృష్ణారెడ్డి గారు, ఇతర జలదంకి మండల నేతలు ఏ విధంగా ఈ కావలి పట్టణ రాజకీయాల్లో కానీ వ్యాపారాల్లో కానీ.
జోహార్ గ్రంధి యానాది శెట్టి గారు, జోహార్ గ్రంధి యానాది శెట్టి గారు, జోహార్ గ్రంధి యానాది శెట్టి గారు. జై వాసవి, జై వాసవి, జై వాసవి.